ونتوكل عليه، ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له، ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له، ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله. అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా. ఈ రోజున మనందరం కూడా ఈ అకీకా ఏదైతే కార్యక్రమం ఉందో, ఈ కార్యక్రమానికి రావడం అల్లా యొక్క అనుగ్రహాలలో ఒక అనుగ్రహం. ఎందుకంటే ప్రాపంచిక పరంగా చాలా పనుల మీద మనం వెళ్తామండి, హాజరవుతుంటాం, వస్తూ ఉంటాం. కానీ అకీకా అనేది ఏదైతే ఉందో ఇది ఇప్పటి సాంప్రదాయం కాదు. 1440 సంవత్సరాల క్రితం దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయం ఇది. అయితే మీరు ఎలా వచ్చాయండి, తర్వాత మాట్లాడుతారు కానీ ఇప్పుడు దాకా ఎక్కడే కూర్చున్నారు కదా మీరు. అమ్మ కాస్త ఒక 10 నిమిషాలు మీరు మౌనంగా ఉంటే నేను వెళ్ళిపోతాను. నాకు యాక్సిడెంట్ అయ్యింది మరీ వచ్చాను నేను, కాలుకి దెబ్బ తగిలి మరి ఆ జానీగాడు పాపం ప్రాణం తెస్తుంటే రానయ్య రానయ్య అంటే వచ్చాను అనమాట. అయితే విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, అకీకా ఏదైతే ఉందో అకీకా దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయం. అయితే దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ రోజున ముస్లిం సమాజంలో ఏ పని చేయాలో ఆ పని చేయడం లేదు, ఏ పని చేయాల్సిన అవసరం లేదో ఆ పనిని చాలా ఉన్నతంగా చేస్తున్నారు మన వాళ్ళు కొందరు. ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఖత్నాకి హడావిడి చేయాల్సిన అవసరం లేదు. ఖత్నా అంటారు కదండి, ఖత్నా ఫంక్షన్, దానికి హడావిడి చేయాల్సిన అవసరం లేదు మగపిల్లవాడికి. కానీ కొన్ని ప్రదేశాల్లో ఖత్నాకి చాలా గొప్పగా హడావిడిగా హంగామా చేయడం, ఆ పిల్లవాడికి దండేయడం, ఆ పిల్లవాడిని ఏమో ఊరేగించడం, అది అయిపోయిన తర్వాత స్నానం చేయడానికి మళ్ళీ అందరికీ చెప్పడం, ఆ తర్వాత వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం, అసలు లేనే లేదు ఇది. అంటే షరియత్లో ఏదైతే లేదో ఆ పని కొంతమంది చాలా ఉన్నతంగా చేస్తున్నారు, అల్లా క్షమించుగాక. ఇంకొద్ది మంది ఏం చేస్తారంటే ఆడపిల్లకి మెచ్యూర్ ఫంక్షన్ చేస్తారు. అంటే పుష్పవతి అయింది కదా, ఈ పుష్పవతి అయినటువంటి ఫంక్షన్ చేయాలి కదా అని చెప్పేసి అందరికీ చెప్పాలి కదా అని చెప్పేసి చేస్తూ ఉంటారు. కానీ ఇస్లాం యొక్క ధర్మంలో మెచ్యూర్ అయితే, అంటే పుష్పవతి అయితే కూతురు తండ్రికి తెలియనివ్వకూడదు.
ఇస్లాం యొక్క ధర్మం ఎంత పవిత్రమైంది, ఎంత గౌరవనీయంగా ఆడబిడ్డలకి గౌరవిస్తుంది అంటే, ఆడపిల్ల పుష్పవతి అయితే ఆ విషయం, పెద్ద మనిషి అయిన విషయం తండ్రికి కూడా తెలియనివ్వకూడదు. ఎందుకంటే కొన్ని సిగ్గుపడే విషయాలు అవి. మన వాళ్ళు కొద్దిమంది ఏం చేస్తారంటే తెలియక ఊరోళ్ళందరికీ టమ్కేయడం, ఊరోళ్ళందరికీ చెప్పడం. కొన్ని పల్లెటూరుల్లో ఇంకా ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాలు ఏంటంటే కనీసం 9 మందినన్నా పిలిచి అన్నం పెట్టొద్దా? తల్లి ప్రతి నెల జరుగుద్ది, ఇది మొదటిసారి జరిగింది, ప్రతి నెల 9 మంది కడతారా ఏంటి? ఆలోచించాలి కదా. ఇస్లాం ఏదైతే ఒక పని చేయొద్దందో దాంట్లో మనకి మేలు ఉంటుంది. ఏదైతే ఇస్లాం ఒక పని చేయమంటుందో అది చేయటంలోనే మనకి మేలు ఉంటుంది. ఇది అర్థం కావట్లేదు మన వాళ్ళకి కొందరికి. చేయొద్దంది, ఎందుకు చేయొద్దంది? కొద్దిమంది ఏమంటారంటే లాజిక్, అందరికీ తెలిస్తే 10 మందికి సంబంధాలు వస్తాయి కదండి. నాయనా సంబంధాలకు కరువేం లేదు, దానికోసం ఇంత హడావిడి చేయాల్సిన పని లేదు. సోదరులారా, సోదరీమల్లారా, ఇస్లాం యొక్క ధర్మం ఏదైతే చెప్తుందో ఆ పని చేయడానికి మనం ప్రయత్నించాలి. ఇస్లాం ఏ పని అయితే చేయొద్దని చెప్తుందో ఆ పని మనం మానేయడానికి ప్రయత్నించాలి. అయితే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఎవరికైతే బిడ్డలు జన్మిస్తారో మొట్టమొదటిగా ప్రవక్త గారు చెప్పిన పని ఏమిటి అంటే, ఆ పిల్లల యొక్క కుడి చెవిలో అజాన్ ఇవ్వండి, కుడి చెవిలో అజాన్ ఇవ్వండి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎడమ చెవిలో ఇకామత్ చెప్పండి. మన పిల్లలు పుట్టిన వెంటనే కుడి చెవిలో అజాన్ ఇవ్వాలి, ఎడమ చెవిలో ఇకామత్ చెప్పండి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయం ఏమిటంటే మంచి పేరు పెట్టండి అన్నారు. పేరు గనక మన వాళ్ళు పెట్టడం ఆలస్యం చేస్తే రకరకాల పేర్లు పెట్టేస్తారు మనోళ్ళు పిల్లలకి. ఒరే గుండోడా, ఒరే పుట్టోడా, ఒరే బొడ్డోడా, ఏ బుడ్డదానా, ఏంటిది? అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, పిల్లలు పుట్టిన వెంటనే కుడి చెవిలో అజాన్ ఇవ్వండి, ఎడమ చెవిలో ఇకామత్ చెప్పండి. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మంచి పేరు పెట్టండి. ఏడో రోజు పేరు పెట్టేస్తే గొడవే ఉండదు. అరబు దేశాలలో, సౌదీ లాంటి అరబు దేశాలలో ఇప్పుడు కూడా ఒక ఆచరణ అలాగే మిగిలి ఉంది. అదేంటంటే ఏడో రోజు మగ పిల్లవాడికి ఖత్నా చేయిస్తారు. ఏడో రోజే మగ పిల్లవాడికి ఖత్నా చేయిస్తారు. ఏడో రోజే అకీకా ఎంటుకలు తీయిస్తారు.
మన వాళ్ళు ఎంటుకలు తీయించడానికి ఒక సంవత్సరం. కొద్దిమంది ఏంటంటే మేము కొత్తలంక బాబాకి మొక్కుకున్నామండి, ఒక సంవత్సరం అయిన తర్వాత వెళ్దామని. అస్తగ్ఫిరుల్లా, బాబాకి మొక్కుకోవడం ఏంటయ్యా? అల్లా ఖురానే మజీదులు అంటున్నాడు, అల్లా తబారకు తాలా తాను తలుచుకున్న వారికి ఆడబిడ్డల్ని ప్రసాదిస్తాడు, తాను తలుచుకున్న వారికి మగబిడ్డల్ని ప్రసాదిస్తాడు, తాను పరీక్షించాలి అనుకున్న వాళ్ళకి బిడ్డలు లేకుండా పరీక్షిస్తాడు. ఇది అల్లా యొక్క ఆధీనంలో ఉన్నటువంటి విషయం అంటాడు అల్లా. ఆయన ఆధీనంలో ఉంది. ఆడబిడ్డల్ని ఇవ్వడమా, మగబిడ్డల్ని ఇవ్వడమా, బిడ్డలు ఇవ్వకుండా ఉంచడమా. రీసెంట్ గా ఒక పేపర్లో న్యూస్ చదివాను ఒక 4-5 రోజుల క్రితం. తెలంగాణలో ఒక అమ్మాయికి విడాకులు ఇచ్చేశాడు భర్త. ఎందుకని అంటే ఆడపిల్ల పుట్టింది అని అంట. మన ఓన్లీ my friends గ్రూప్లో వచ్చింది. ఎవరు పుట్టారని? ఆడపిల్ల పుట్టింది, ఆడబిడ్డ పుట్టింది అని భర్త తన భార్యకు విడాకులు ఇచ్చేశాడు. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ ఇంట్లో అయితే ముగ్గురు స్త్రీలు, ముగ్గురు ఆడబిడ్డలు జన్మిస్తారో ఆ ఆడ కూతుర్లకు మంచి పేరు పెట్టి మంచి విద్యాబుద్ధులు నేర్పి వివాహం వయసు వచ్చేసరికి వివాహం జరిపిస్తారో ఆ తండ్రి నేను స్వర్గంలో ఇలా పక్క పక్కన ఉంటామన్నారు. ఒక సహబీ రదియల్లాను లేచి అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఎవరికైనా ఒకవేళ ఇద్దరు ఆడపిల్లలే జన్మిస్తే? అల్లాకే నబీ అన్నారు, ఈ బాధ్యతలని నెరవేర్తిస్తే ఆ వ్యక్తి నేను కూడా స్వర్గంలో ఇలాగే ఉంటామన్నారు అల్లాకే నబీ. అంతలో ఇంకో సాబీ లేచి అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఒకవేళ ఎవరికైనా ఒక ఆడబిడ్డే జన్మిస్తే? అల్లాకే నబీ అన్నారు, ఆ ఆడబిడ్డకి ఈ హక్కులన్నీ పూర్తి చేస్తే ఆ వ్యక్తి నేను స్వర్గంలో ఇలా పక్క పక్కనే ఉంటామన్నారు అల్లాకే నబీ. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎప్పుడైతే ఏ స్త్రీ అయితే ఆడబిడ్డకు జన్మనిస్తుందో వెంటనే అల్లా తబారకు తాలా అంటాడు దైవదూతలతోటి, ఓ దూతలారా, ఒక అల్పజీవి మరో అల్పజీవికి జన్మనిచ్చింది, నా కారుణ్యం ఆ యొక్క స్త్రీ మీద కురిపించండి, ఆవిడ పాపాలని నేను క్షమించేస్తున్నానని చెప్పేసి. స్త్రీ బలహీనురాలు, మరియు ఆ స్త్రీకి మళ్ళీ ఒక బలహీనమైనటువంటి స్త్రీ బిడ్డ జన్మించింది, నా కారుణ్యం ఆవిడ మీద కురిపిస్తున్నాను, ఆవిడ పాపాలు నేను క్షమిస్తున్నానని చెప్పేసి అల్లా తబారకు తాలా దైవదూతలతో అంటాడు. సోదరులారా, సోదరీమల్లారా, ఆడబిడ్డ పుట్టడం అదృష్టం ఉండాలండి. ఆడబిడ్డ పుట్టడం ఇంట్లో అదృష్టం ఉండాలి. కానీ దురదృష్టం, బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఆడపిల్ల పుట్టిన ఒరే ఖర్చులకి రెడీ చేసుకో, సగం ఏళ్లే భయపెట్టేస్తున్నారు, సగం ఏళ్లే భయపెట్టేస్తున్నారు, చంపేస్తున్నారు, భయపెట్టేసి చంపేస్తున్నారు.
మనలో చాలా మందికి తెలుసు, ఇది వరకు మనం న్యూసుల్లో కూడా టీవీ ఛానల్లో కూడా చదివేవాళ్ళం, కట్నం అడిగేవాడు గాడిద, ఉదాహరణకి చదివేవాళ్ళం కదా మనం. మరి ఇప్పుడు సర్వసాధారణం ఎందుకు అయిపోయింది? ఏ రకంగా ఇది అయిపోయింది అంటే నలుగురితో అలవాటు అయిపోయింది. ఇది ఎంత అలవాటు అయిపోయింది అంటే ఇది లేకపోతే ఇంకా కూతురికి పెళ్లి అవ్వడం ఇంపాసిబుల్ అని ఫిక్స్ అయిపోయారు. ఆ ఫిక్స్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ ఆడబిడ్డ పుట్టగానే భయం మొదలైపోతుంది, తండ్రికి భయం మొదలైపోతుంది. ఎందుకని? ఈ ఆడబిడ్డ పుడితే నువ్వు చెవిలీలు చేయించాలి, పట్టీలు చేయించాలి, ఇంకేంటండి, ఆ తర్వాత అమ్మాయికి మెచ్యూర్ అయితే ఫంక్షన్ చేయాలి, కట్నం ఇవ్వాలి, తర్వాత పెళ్లి చేసాక నువ్వు వాళ్ళకి సార్లు పెట్టాలి, తర్వాత ఇంకే పెట్టాలని చెప్పేసి భయపెట్టేస్తున్నారు. కానీ ఇస్లాం ఎలాగైతే చెప్పిందో అలా మన బిడ్డల్ని గనక మనం పెంచి, ఇస్లాం ఎలా అయితే చెప్పిందో అలా మన బిడ్డలకి పెళ్లి చేస్తే అల్లాదే వల్ల ఏ యొక్క జీవితం, ఏ యొక్క ఆడపిల్ల జీవితం కూడా ఇబ్బందుల పాలు కాదు, ఇబ్బందుల పాలు అవ్వదు అల్లాదే వల్ల. అరబ్బులో ఇప్పుడు కూడా ఆడపిల్ల పుడితే ఆనందపడతారండి సౌదీలో. ఎందుకని? నాకు మొన్న ఒక ఫ్రెండ్ కలిశాడు మదీనాలో. ఆ కుర్రోడు నేను చాలా ఎక్కువ తిరిగా మదీనాలో, నా వీడియోలు చూసినట్టుకు బాగా అర్థమవుద్ది. ఆ కుర్రోడు అన్నాడు, అక్కడ ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అబ్బాయికి సొంత సపరేట్ గా ఒక ఇల్లు ఉండాలి, ఒక వాహనం ఉండాలి, ఆ అమ్మాయికి మెహర్, ఆ అమ్మాయి ఎంత అడిగితే అంత మెహర్ ఇచ్చి ఉండాలి, అంత జరిగితే అఫ్రోజ్ భాయ్ ఆడపిల్లనిచ్చి పంపుతారు తల్లిదండ్రులు. అందుకోసం ఇక్కడ ఆడపిల్ల పుడితే అరబ్బోళ్ళు ఆనందపడతారు. ఇక్కడ మనోళ్ళు ఏం చేస్తారంటే బాధపడతారు, అయ్యో ఆడపిల్ల పుట్టేసింది, అయ్యో ఆడపిల్ల పుట్టేసింది, అయ్యో ఆడపిల్ల పుట్టేసింది. తప్పు ఎక్కడంటే మనం చేస్తున్న పొరపాటు కారణంగా సమాజంలో ఆడపిల్ల అంటే ఒక భయంలాగా, ఏంటి ఒక బూచిలాగా. దీనికి ఇంకో ముఖ్య కారణం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, ఆడపిల్లల్ని కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడానికి కొడుకులు సిద్ధమవుతారు, కానీ కొద్దిమంది తల్లిదండ్రులు నాశనం చేస్తారు. ఎవరు నాశనం చేస్తారండి? తల్లిదండ్రులే. కొడుకేమో ఫైట్ చేస్తూ ఉంటాడు, కట్నం వద్దు బాబోయ్, నాకు ఇస్లాం ప్రకారంగా పెళ్లి చేసుకోవాలి, నేను ఇస్లాం ప్రకారంగా అమ్మాయిని తెచ్చుకోవాలమ్మా అని చెప్పేసి అంటే, అలా అనుకుంటే నేను ఏదో తేడా ఉందనుకుంటారా అని చెప్పి ఏదో మళ్ళీ పాడు చేస్తారండి పిల్లోడిని. ఆ దెబ్బకి ఈడేం చేస్తాడంటే ఇంకేం చేస్తాం కర్మ అని చెప్పి మౌనంగా ఉంటాడు. సోదరులారా సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే మీకు బిడ్డలు పుట్టారో మొట్టమొదటిగా అజాన్ ఇవ్వండి కుడి చెవిలో, రెండవది ఎడమ చెవిలో ఇకామత్ చెప్పండి, తర్వాత మంచి పేరు పెట్టండి, తర్వాత తెహనీక్ అంటారు. తెహనీక్ అంటే ఒక పుణ్యాత్ములైనటువంటి వ్యక్తుల యొక్క ఎంగిలి మీ పిల్లలకి తినిపించండి.
పుణ్యాత్ములైన ఎంగిలి పిల్లలు పుడతారు కదండి. పిల్లలు పుట్టిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక సాబీ గారు తీసుకొస్తారు. యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు బిడ్డ జన్మించింది అని. ప్రవక్త వారు అయితే ఖజూరు తీసుకురండి అని చెప్పేసి అంటారు. ఖజూరుని బాగా నమిలి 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 ప్రవక్త వారు ఆ యొక్క ఉమ్ముని ఆ యొక్క బిడ్డ యొక్క నోట్లో పెడతారు. ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు, ఈ తహనీక్ చేయటం వల్ల పిల్లలకి ఆ ప్రభావం పడుతుంది, ఆ పుణ్యాత్ముడు ఏవైతే మంచి పనులు చేస్తాడో అసలు ఆ పిల్లల మీద పడుతుంది అని చెప్పేసి ఇస్లాం యొక్క ధర్మం ఇలా చెప్పింది. తర్వాత ఎప్పుడైతే పిల్లలు మాట్లాడటం మొదలెడుతుంటారో వాళ్ళకి మనం లా ఇలాహ ఇల్లల్లా లేదా అల్లా ఈ పదాలు నేర్పుతూ ఉండాలి. మనోళ్ళు ఏం చేస్తారు, మామ అనమ్మ మామ, తాత అని పిలు, అత్త అని పిలిస్తే ఆయుష్ పెరుగుద్దంట. అస్తగ్ఫిరుల్లాహ్. అత్త అని పిలిస్తే ఆయుష్ పెరగడం, మామ అని పిలిస్తే మంచం మీద ఎదగడం, ఈ మాటలు కాదు. అల్లాకే నబీ చెప్పారు, మీ పిల్లలు మాట్లాడటం మొదలెడితే కలిమా లా ఇలాహ ఇల్లల్లా, లా ఇలాహ ఇల్లల్లా ఇది అలవాటు చేయండి, లేదా అల్లా అలవాటు చేయండి. అల్లా అల్లా బోలో బిడ్డ, అల్లా బోలో, అల్లా అల్లా అల్లా, పిల్లలకి ఇది అలవాటు చేయండి. ప్రవక్త వారు అన్నారు, ఏ బిడ్డ యొక్క మొట్టమొదటి వాక్యం లా ఇలాహ ఇల్లల్లా అవుతుందో ఇన్షా అల్లా చివరి వాక్యం కూడా అల్లా లా ఇలాహ ఇల్లల్లా పలికే భాగ్యం ప్రసాదిస్తాడు. అందుకు మన బిడ్డలకి లా ఇలాహ ఇల్లల్లా అలవాటు చేయాలి. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే మన పిల్లలకి మనం దీని వాతావరణానికి దూరంగా ఉంచుతున్నాం మనకు తెలియకుండానే. ఎందుకంటే ఈ దునియా యొక్క చదువులు ఎక్కువైపోయినాయండి. ప్రొద్దున్న 7ంటికి పంపుతారు, సాయంత్రం 5-6ంటికి వస్తారు, తర్వాత మళ్ళీ ప్రైవేట్ అంటారు. ఇంకా వాళ్ళకి ఇస్లాం గురించి ఎక్కడ తెలుస్తుంది, అల్లా గురించి ఎక్కడ తెలుస్తుంది, ప్రవక్త వారి కోసం ఎక్కడ తెలుస్తుంది తెలియదు కదా. ఆ తర్వాత పిల్లలు కొన్ని పొరపాట్లు చేస్తారు. ఈ పొరపాట్లు అయితే కామన్ గా మనం వింటున్నాం. మొన్న వెళ్ళాను కదా జుమ్మా బయానికి, నేను అక్కడ విన్నాను స్వయంగా, లెక్కలేనంత మంది ఆడపిల్లలు బురకాలు వేసుకొని ఎక్కడెక్కడో నికాలు చేసుకుంటున్నారు, ఎక్కడెక్కడో హరాం యొక్క నికాలు చేసుకుంటున్నారు, హరాం యొక్క విధానంలో చేసుకుంటున్నారు. ఎందుకని? కేవలం జాహిరి ఉంది కదా, అంటే బాహ్యం కనపడేది ఉంది కదా, ఇది కాదు అసలైన మార్పు, ఆంతర్యంలో మార్పు రావాలి. నన్ను అల్లా చూస్తున్నాడు, నన్ను అల్లా గమనిస్తున్నాడు, నేను చేసే ప్రతి పని కూడా అల్లా గమనిస్తున్నాడు, నేను ఎలా పడితే అలా బ్రతకూడదు, మన పిల్లలకి అర్థం అవ్వాలి. అదేవిధంగా సోదరులారా సోదరీమల్లారా, పిల్లలతో మనం టైం తీసి వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. వారికి అల్లా గురించి చెప్పాలి, ప్రవక్త గురించి చెప్పాలి, పరలోకం కోసం చెప్పాలి, మరణానంతర జీవితం కోసం చెప్పాలి. ఎప్పుడైతే ఆ విషయాలు తెలుస్తాయో అప్పుడు వాళ్ళు ఇహలోక జీవితాన్ని ఎక్కువగా ఆలోచించరు, ఎక్కువగా ఆలోచించరు ఇహలోక జీవితాన్ని. అందుకోసమే సోదరీమల్లారా, మన పిల్లలకి మనం మంచి పేరు పెట్టడంతో పాటు దీని యొక్క విద్య నేర్పడం అనేది చాలా అవసరం. ఇది రెండో పని.
మూడో పని ఏంటంటే సోదరులారా, సోదరీమల్లారా, పిల్లలకి వయసు వచ్చిన తరువాత, వివాహం యొక్క వయసు వచ్చిన తరువాత వారికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా వివాహం చేయడానికి ప్రయత్నించాలి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా. అల్లా దయ అల్హమ్దులిల్లా, నాకు 19 ఏళ్ళకి పెళ్ళి అయిపోయింది. 19. మా అల్లుడు ఆనందపడిపోతుంటాడు, ఏ కరెక్ట్గా ఏజ్లో పెళ్ళయింది. అల్లా దయ. ఫస్ట్ పాపకి 19 పెళ్ళైపోయింది. అల్లా అల్లా అల్లుడు ఎదురుగానే ఉన్నారు, మళ్ళీ ఏమైనా అంటే కోపడతారు, మజాక్ చేస్తున్నా. అంటే విషయం ఏంటంటే పిల్లలకి సరి అయిన వయసులో పెళ్లి చేయడం చాలా ముఖ్యం. చేతులు కాలేక మనోళ్ళు ఆకులు పట్టుకుంటారు, అయ్యో మేము అనుకోలేదు బాబోయ్, ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు బాబోయ్, ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు బాబోయ్. మనం తర్వాత బాధపడి ఏం ఉపకారం ఉండదు సోదరులారా, సోదరీమల్లారా. వాళ్ళకి దీన్ని మనం నేర్పాలి. ఇస్లాం అంటే చెప్పాలి, అల్లా అంటే చెప్పాలి, రసూలుల్లా గురించి చెప్పాలి, మరణానంతర జీవితం గురించి చెప్పాలి. వాటితో పాటు ముఖ్యంగా ఒక మాట చెప్పాలి, అమ్మా బాగా గుర్తించుకో, నువ్వు ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నావు, నేను చదువుని తప్పను, చదువుకో బాగా, కానీ నీ కళ్ళును అదుపులో ఉంచుకో, గౌరవం పోయే పని చేయొద్దు. ఇహలోకంలో కూడా గౌరవం చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఇహలోకంలో మనం గౌరవం కోసం ఆలోచిస్తామో అల్లా పరలోకంలో కూడా గౌరవం ప్రసాదిస్తాడు. ఇహలోకంలో కూడా గౌరవంగా బ్రతకాలని మన పిల్లలకి చెప్పాలి మనం. గౌరవం పాడయ్యే పని చేయొద్దమ్మా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి లవ్ అనేది వచ్చేసింది కదా భయ్, ఇప్పుడు పిల్లలకి వచ్చేసింది. మన టైంలో ఏంటంటే లవ్ అనే పేరంటే పెడల్ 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 మన నాన్న దగ్గర నుంచి వచ్చేసి మనకి బంపర్ ఆఫర్లో. ఇప్పుడు పిల్లలకి చిన్నప్పటి నుంచే వచ్చేస్తుంది. ఏంటంటే వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ పెరుగుతున్నటువంటి వాతావరణం, వారు చూస్తున్నటువంటి టీవీలు, వాళ్ళు ఉంటున్నటువంటి స్కూళ్ళు, వీటన్నిటి యొక్క ప్రభావం ఎక్కువ. పక్కన వాళ్ళు గట్టా వింటూ ఉంటారు కదా, ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క ప్రభావం మన పిల్లల మీద పడిపోతుంది. అందుకే మన పిల్లలకి గౌరవం కోసం మాట్లాడాలి మనం, గౌరవం కోసం చాలా ఎక్కువగా చెప్పాలి వాళ్ళకి మనం. అదేవిధంగా వయసు వచ్చిన తర్వాత పెళ్లి, వివాహం యొక్క వయసు వచ్చిందా పెళ్లి చేయాలి. ఎప్పుడైతే వివాహం వచ్చిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తామో ఎట్టి పరిస్థితుల్లో ఈ చెడు పనులు జరగవు. అలాగే సోదరులారా, సోదరీమల్లారా, ఇవి నా కొన్ని ఆఖరి మాటలు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీలో ఎవరికైనా ఇద్దరు బిడ్డలుంటే ఆ ఇద్దరు బిడ్డల్ని కూడా సమానంగా చూడండి. ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా, ఒకరిని ఇష్టంగా మరొకరిని అయిష్టంగా ఇలా చూడవద్దు. ఇలా చూడడం ఖయామత్ రోజున, తీర్పు దినం రోజున అల్లా దగ్గర పట్టుబడిపోవడానికి ఒక మార్గం అవుతుంది అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ దురదృష్టం ఏంటండి, ఇష్టమున్న బిడ్డతో ఒకలా ఉంటుంది తల్లి, ఇష్టం లేని బిడ్డతో ఒకలా ఉంటారు తల్లి. అందరు కాదు, కొందరు ఉంటారండి, నెంబర్ లెక్కేయచ్చు, అలాంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఇష్టమున్న కొడుకుతో ఒకలా ఉంటాడు తండ్రి, ఇష్టం లేని కొడుకుతో మరోలా ఉంటాడు తండ్రి. ఇష్టమున్నోడికి ఆస్తి ఏమో కొద్దిగా ఎక్కువ పంచడానికి ట్రై చేస్తారు, ఇష్టం లేనివాడికేమో కొద్దిగా తక్కువ. ఈ నకరాలు ఎక్కడ నడుస్తాయి కానీ అల్లా దగ్గర నడవు సోదరులారా, సోదరీమణులారా. అదే విధంగా ఇమాం హసన్ బస్రీ రహమతుల్లా అలైహి చెప్తున్నారు, ఎప్పుడు కూడా మీ బిడ్డల్ని 10 మందిలో అగౌరవపరచకండి అన్నారు. 10 మందిలో మీ బిడ్డల్ని అగౌరవపరచకండి, ఇమాం హసన్ బస్రీ రహమతుల్లా చెప్తున్నారు. ఎందుకని? ఒక్కసారి మీ బిడ్డల మనసు గనక మీ పట్ల విరిగిపోయిందా, మళ్ళీ అతుక్కోవడం చాలా కష్టంతో కూడుకున్న పని. అందుకోసమే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా పిల్లలతోటి, కోపపడే పని చేశారా, మనకి నష్టం కలిగించే పని చేశారా, వాళ్ళకి ప్రేమగా చెప్పాలే తప్ప వాళ్ళని అయిష్టంగా, వాళ్ళని దూరం పెట్టేసినట్టు, వాళ్ళతో ఇంకా సంబంధం లేనట్టు కనుక ప్రవర్తించామంటే బిడ్డలు ఎలా దూరం అయిపోతారంటే మళ్ళీ కలవడం చాలా కష్టం అయిపోతుందని హసన్ బస్రీ రహమతుల్లాహి ఎప్పుడో చెప్పేశారు ఈ మాట. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే ఈ అకీకా ఫంక్షన్ ఏదైతే ఉందో, మాషా అల్లా, అకీకా చేయడం ఇస్లాం యొక్క ధర్మంలో పుణ్యకార్యం. ఖత్నా ఫంక్షన్లు చేయడం, పుష్పవతి ఫంక్షన్లు చేయడం, కొద్దిమంది ఏమంటారు, అది పైట ఫంక్షన్ అంట. పైట ఫంక్షన్ చేయడం ఏంటయ్యా బాబు? ఇంకెందుకు ప్యాంటు షర్ట్ ఫంక్షన్ చేశాడు పిల్లోడికేసి. మా పిల్లోడు ఇవాళ డ్రాయర్ బన్నీలు వేసుకున్నాడు, అదో ఫంక్షన్ చేశాడు, గొడవ వదిలిపోద్ది. డబ్బులు ఏ రకంగా ఖర్చు పెట్టాలి, బిర్యానీ ఏదో రకంగా తినాలి, తినేయండి. ఇస్లాం ఏదైతే చెప్పిందో ఆ పని మనం చేయడానికి ప్రయత్నించాలి. ఇస్లాం ఏదైతే పని చేయొద్దందో ఆ పని మానివేయడానికి ప్రయత్నించాలి. అందులోనే మన మేలు ఉంటుంది. అల్లా తబారకు తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.